కేంద్ర ప్రభుత్వ సహకారంతో సాస్కీ పథకం క్రింద వైఎస్ఆర్ కడప జిల్లాలో 78 కోట్ల రూపాయలతో చేపట్టనున్న ప్రతిష్టాత్మక గండికోట పర్యాటక ప్రాజెక్టును ఆగస్టు 1న సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన జరగనుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
నిడదవోలులో మంత్రి దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ జమ్మలమడుగులో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తయిన అనంతరం మధ్యాహ్నం సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా గండికోట ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అనంతరం ఆగస్టు 2, 3వ తేదీల్లో రాజస్థాన్ ఉదయ్పూర్లో ఏపీటీడీసీ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించిన లక్ష్య సాధన కోసం కృషి చేసి నిడదవోలు నియోజకవర్గంలో P4 విధానాన్ని మరింత వేగవంతం చేస్తామని తెలిపారు. సమిశ్రగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో P4 విధానంపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయాన్ని మంత్రి దుర్గేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజా సమస్యలు సత్వరమే పరిష్కరించాలని సూచించారు. సమిశ్రిగూడెం పిహెచ్సిని కూడా తనిఖీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో పార్ట్నర్షిప్ సమ్మిట్స్ అనేటువంటివి ప్రతి సంవత్సరం జరిగేవి. వైజాగ్లో జరిగినటువంటి అనేక సమ్మిట్స్లో అప్పట్లో అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి సహకార హస్తాన్ని అందుకుని చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. అలాంటిది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా కుంటుపడింది. వాళ్ళు ఏ రోజు కూడా పెట్టుబడిదారులకు ప్రోత్సాహకాలు ఇచ్చేటువంటి విధానం కానీ, పెట్టుబడిదారుల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం కానీ మరి చేపట్టేటువంటి సందర్భమే లేదు. ఏదో మొక్కుబడిగా 2023లో ఒకటి జరిగిందేమో కానీ ఇక 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా దీని మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా మళ్ళీ పారిశ్రామికవేత్తల్ని మనం ఇన్వైట్ చేయాలి వివిధ రంగాల్లో. ఒక పక్కన ఎంఎస్ఎంఈ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే IT sector కానివ్వండి, టూరిజం సెక్టార్ కానివ్వండి, ఇలాంటి అన్నింటిలో కూడా వివిధ రకాల స్థాయిలో పెట్టుబడిదారుల్ని, పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ నవంబర్ 14, 15 తారీఖుల్లో వైజాగ్లో మనకి పార్ట్నర్షిప్ సమ్మిట్ ఒకదాన్ని నిర్వహించడానికి నిన్ననే నిర్ణయించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. దాంట్లో భాగంగా ఒక వివిధ రకాల కమిటీలు వేశారు. అందులో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఒక కమిటీగా వేశారు. దానికి చైర్మన్గా యువ నాయకులు లోకేష్ గారు, మన IT and education minister వారు ఉంటారు. వారితో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు మంత్రులు ఉంటారు. అందులో టూరిజం మంత్రిగా నేను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను. ఇది కూడా రాబోయే రోజుల్లో టూరిజం శాఖలో కూడా కొత్త పెట్టుబడులు తీసుకురావడానికి, పెట్టుబడుల ద్వారా రాష్ట్రాన్ని టూరిజంలో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామనేటువంటి మాటలు తెలియజేస్తాను.